హాయ్ అండి, మేమైతే టెంపుల్కి పోయొచ్చి ఇగో స్వామికి అయితే వంట చేస్తున్నా. ఇగో సోరకాయ, వంకాయ, ఇగ కొత్తిమీర కట్ చేశాడు మా స్వామి, కట్ చేశాడు. ఇగో రైస్ కూడా అయిపోయింది. ఇగో ఇవైతే నేనైతే ఇగో చూడుస్తున్నావా, అది ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్ట్ అయితే వంకాయ కర్రీ పొయ్యి మీద వేస్తున్నా. అప్పడాలు ఏంపి పక్కకు పెట్టేశాను. ఇగ స్వామికి అయితే వంట చేయాలి కదా, ఇక ఎందుకంటే ఇక పసుపు వేస్తున్నాను. ఇక స్వామికి అయితే నేను ఈరోజు వంకాయ కర్రీ ఫ్రై చేస్తున్నాను, సోరకాయ కర్రీ వండుతున్నాను. మీ కూరలు ఏం వండుకున్నారు ఫ్రెండ్స్? నేనైతే స్వామికి అయితే ఈరోజు వంకాయ కర్రీ వండుతున్నాను. ఇక ఎందుకంటే టెంపుల్కి పోయి వచ్చిన, ఇక ఓపికన్నా లేకున్నా చేయాలి కదా. ఈ రోజు అయితే లేచిన అయితే ఇంతవరకు ఇప్పుడు ఎంత అవుతుందంటే 1:30 అవుతుంది. ఇప్పటి వరకు కూడా నా పని తీరలేదు. ఇక సోరకాయ కూర కూడా ఇటు ఇటు ఒక కూర, అటు ఒక కూర పొయ్యి మీద వేస్తున్నా. ఇక ఇలా ఉంటది నా పని. మీరు అందరైతే Huzurabad sammaiah vlogs support చేయండి. స్వామి ఏమంటున్నాడంటే మీరు అందరు సపోర్ట్ చేయాలి. ఇక మా స్వామి కూడా వీడియోలలో ఉంటాడు కదా, స్వామికి అయితే అందరూ సపోర్ట్ చేయాలి. ఇక మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా? వీడియో నచ్చినైతే మొత్తం చివరి వరకు చూడండి. ఇక లాస్ట్కి అయితే కొత్తిమీర వేస్తున్నాను. చూసారా కర్రీస్ అంటే ఇంకొక 5 నిమిషాలు అయితే దించేస్తా. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.